ఓకే, హాయ్, హలో, నమస్తే. నేను మీ నరేందర్. నేను చాలా బాగున్నా, మీరు చాలా బాగున్నారు దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు బ్లాక్ ఏంటంటే ఇల్లు ఒకటి నిర్మించను. అది మొత్తం కంప్లీట్ అయిపోయింది. లోపల ఇల్లు మొత్తం, హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోయినది. కాకపోతే ఇంకా వచ్చేసి చుట్టూ పారుగోడలు అప్పుడు కట్టినప్పుడు వీడియోస్ అనేది పెట్టాం కదా, అది అయిపోయింది. ఈరోజు కొంచెం పెండింగ్ వర్క్ ఉంటే ప్లాస్టింగ్ అది చేసేస్తున్నాం. ఇది ఎదరు వచ్చేసి ఈ టైప్లో ఉన్నది. ఇక లుక్ కలర్లో అయితే ఏమీ లేదు. ఇప్పుడు ఇంతవరకు వచ్చేసి only wall care single coating పెట్టున్నది. ఎందుకంటే ఈ వీడియో ఈ ఇల్లు మళ్ళీ ఇంకా కలర్స్ వేసే టైంకి మళ్ళీ మనం ఇంకొక ఇంటికి వెళ్ళిపోతాం కాబట్టి అప్పటి వరకు మనం రాలేం కాబట్టి <clears throat> అయితే ఇది ఇట్లా ఈ పర్పస్ ఉన్నది. ఇది లోపల చూపిస్తా, లోపల ఎట్లున్నది ఏందనేది. ఈ ప్రైజ్, ఈ బిల్డింగ్ ప్రైజ్ వచ్చేసి ఒక 30 lakhs, 35 lakhs వచ్చింది. ఇది టోటల్ అమౌంట్ మొత్తం కూడా ఈ మేస్త్రి తీసుకొని చేయిస్తాడు అనమాట. మెటీరియల్తో సహా మొత్తం చేయిస్తాడు. ఒకసారి హాయ్ చెప్పు. సరే, ఓకే, లోపలికి వెళ్దాం. ఇది మన బండే, ఎప్పుడు ఎండే ఉంటుంది. ప్లస్ మనకి తాళం ఎప్పుడు తాళం తీసే పని కూడా తాళం ఇక్కడే ఉంటుంది. ఇది లోపలికి వస్తే మాత్రం ఇక్కడ ఎదర కూడా పారి గోడ ఒకటి వస్తుంది. ఇది ఇంకా లోపల మెటీరియల్ ఇంకా అయ్యి పోవాలని చెప్పేసి ఇంకా పెట్టలేదు. ఈ ఫ్రంట్ వచ్చేసేసి మెట్లు ఇవి వస్తుంటుంది అనమాట. మెట్లు ఇటు పైన వచ్చేసి స్టేర్ కేస్ అట్లా ఉంటుంది. ఇది మామూలుగా సిమెంట్ వేసేసుకున్నాం. ఇది సిట్ అవుట్. సిట్ అవుట్లో సీలింగ్ అనేది ఈ టైప్లో వేయించడం.
3 बजे।
సిట్ అవుట్ ఇది. ఈ సిట్ అవుట్ నుంచి ముందుకు వస్తే మాత్రం హాలు మాత్రం లుక్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు ఈ రేపు లైటింగ్స్ పెట్టి కలర్స్ వేస్తే మాత్రం ఎట్లుంటుంది అంటే బీభత్సంగా ఉంటుంది. అసలు మనం కానీ ఈ ఎరగని రీతిలో ఉంటుంది. నాకు తెలిసి అంత ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అవుతున్నా నేను. ఎందుకంటే అది ఇల్లు మాత్రం మంచిగా, ఇది 2 గుంటల జాగా కాబట్టి మస్తుగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇది ఒక ఫ్యాను, ఆ లాస్ట్ ఒక ఫ్యాన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక ఫ్యాన్ వస్తుంది, ఆ లాస్ట్ ఒక ఫ్యాన్ వస్తుంది. ఇది మాత్రం రూమ్ లైట్ వస్తుంది, పెద్ద లైట్ వస్తుంది. ఈ కార్నర్లో మొత్తం ఈ బొక్కలు కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న బొక్కలు, వీటిలలో మాత్రం లైటింగ్స్ వస్తుంది. అక్కడ మాత్రం రూమ్ లైట్ వస్తుంది. మొత్తం ఎట్లుంటుంది అంటే సూపర్గా ఉంటుంది ఇల్లు మాత్రం. అసలు ఎవరన్నా ఇట్లాంటి లుక్ పెట్టించుకోండి మన వాళ్ళు చూసిన వాళ్ళు వీడియోస్ మాత్రం. ఇది మాత్రం డ్రైనింగ్ ఏరియా. ఇది మాత్రం సూపర్గా డిజైనింగ్ మాత్రం బాగా ఉన్నది. అసలు చూడండి ఒకసారి ఎట్లుందో, లుక్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు మేము సొంతంగా కింద నుంచి పై వరకు మొత్తం రెడీ చేసింది మొత్తం మేమే. ఇంకా లోపల అది వాల్కీర్ పెట్టలేదు కానీ ఇది వాల్కీర్ ఇట్లా అవుతుంది. ఇది మాత్రం డ్రైనింగ్. ఈ డ్రైనింగ్ అంటే ఇక్కడ కిచెన్ ఉంది. ఈ కిచెన్కి పక్కన ఇక్కడ పూజ గది. ఇది పూజ గది. ఈ పూజ గది ఇది డోర్ ఎప్పుడు తీయం కదా, ఎప్పుడో శుక్రవారం అట్లా తీస్తుంటారు కదా, మరి మనకైతే ఎక్కువ తెలియదు. ఇది వచ్చేసి వంటగది. వంటగది వచ్చేసి ఈ టైప్లో ఉన్నది. ఇది మాత్రం ఇక్కడ సింక్కి ఇంకా కట్ చేయాలి. కట్ చేస్తే కానీ కరెక్ట్గా ఇగో సింక్ కూడా తీసుకొచ్చాం అనమాట. టైల్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇది మాత్రం కిచెను, ఈ సెల్ఫ్లు ఇట్లున్నాయి. ఇక్కడ కూడా ఏమైందంటే ఒక చిన్న చిన్న ఎస్ కటింగ్ టైప్లో పెట్టేసిండు అనమాట. ఆ సీలింగ్, పాల్ సీలింగ్లో ఇక్కడ ఈ దర్వాజా కిరీటీలు మొత్తం వచ్చేసి సిమెంట్ పెట్టేసుకున్నారు వాళ్ళు. ఇంటోళ్ళు నిర్ణయం బట్టి మేము పెట్టడం జరిగింది. అంటే అక్కడ తీసుకునే అమౌంట్ ఆ రకంగా ఉంది కాబట్టి అట్లా పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి ఒక సింగిల్ బెడ్రూమ్. సింగిల్ బెడ్రూమ్లో ఇది కూడా ఈ టైప్లో ఉంది సీలింగు. చూడండి ఫ్రెండ్స్, చూడండి, జాగ్రత్తగా చూడండి. మీరు ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఈ టైప్లో డిజైనింగ్ అయితే చేయించుకోండి. ఇది ఎక్కువ ఇప్పుడు ఏంటంటే వాల్ కేర్ పెట్టలేదు కాబట్టి ఇట్లా మీకు కొంచెం లుక్ అనేది కనిపించకపోవచ్చు. బహుశా ఇది లుక్ కనిపించాలంటే ఈ మొత్తం కలర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీస్తా, అప్పుడు ఇంకెట్లుంటుంది అనేది చూపిస్తా. ఇంకా అది వచ్చేసిన తర్వాత ఇది మాత్రం టీవీ సెల్ఫ్ ఎట్లుంటుందంటే దీంట్లో కూడా కలర్స్ వేసి మంచిగా ఫ్లవర్స్ అవి పెడితే మాత్రం సూపర్ లుక్ అనేది ఉంటుంది. ఇక్కడ నుంచి ముందుకు వస్తే మాత్రం ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ నుంచి ఇట్లా రావాలి. యాక్చువల్గా ఏంటంటే ఒక చిన్న విషయం చెప్తానండి, ఈ జాగా కూడా మూసేసి ఇది వచ్చేసి అవతల రూమ్ బెడ్రూమ్కి ఇచ్చేసి ఈ బెడ్రూమ్కి ఆ లెట్రూమ్ బాత్రూమ్ ఇచ్చేసినట్టయితే సూపర్ ఉండేది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ అనేది ఇల్లు కూడా సీలింగ్ వేసి ఉన్నది. మొత్తం ఆల్మోస్ట్ సీలింగ్ అనేది మొత్తం కంప్లీట్ అయింది. ఇల్లు మాత్రం వాల్ కేర్ పెట్టేసినారు అనమాట. ఇంకా అది వాల్ కేర్ పెట్టలేదు ఆ బెడ్రూమ్లో, ఇప్పుడే పెడుతూనే ఉన్నారు, మన వాళ్ళు వచ్చినారు, కన్స్ట్రక్షన్ నడుస్తూనే ఉంది. ఇంకా ఇది ఫ్యాన్, లైట్లు, రూప్ లైట్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి latrine bathroom, western toilet వస్తుంది. ఇల్లు మాత్రం వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. ఇది మాత్రం టైల్స్ గీల్స్ మొత్తం వేసేసినారు. మంచి లుక్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా మీరు కూడా ఇల్లు కట్టుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఇలాంటి డిజైనింగ్ మాత్రం 100% పెట్టుకోండి. పెట్టుకుంటే మాత్రం మంచిగా ఉంటుంది. ఎంతమంది ఉన్నా మనకు మొత్తం కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పేసి చెప్పగలను నేను. మేస్త్రి అయితే ఇప్పటిదాకా బయటికి వెళ్ళిండు. ఆయన ఇప్పటిదాకా ఆయన కోసం నేను వెయిట్ చేస్తే మాత్రం మనోడు ఇప్పుడే లోపలికి వచ్చేసిండు. ఈ బిల్డింగ్ డిజైనింగ్ కానీ ఇక్కడ బిల్డింగ్ రూపకర్త మొత్తం ఈ మేస్త్రిదే. ఈ మేస్త్రి నెంబర్ నేను ఫోన్ నెంబర్ మాత్రం <coughs> వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తా. కంపల్సరీ అయితే వీడియోని చూడండి, లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ మనోళ్ళు ఏంటంటే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఈరోజు జరిగే కనెక్షన్స్ ఏంటంటే ఈరోజు జరిగేది ఏంటంటే ఇటు సైడ్ ఈ బాత్రూమ్ కనిపిస్తుంది కదా, ఈ బాత్రూమ్ అనేది ఈరోజు ప్లాస్టింగ్ అనేది చేస్తున్నాం ఇద్దరం కలిసి. ఇక ఇటు సైడ్ పారిగోడ వచ్చేసి పారిగోడ టాప్ కొనం అవి వేసేది ఉన్నదన్నమాట. ఈ టైప్ ఈ లెట్రూమ్ బాత్రూమ్ ఇప్పుడు చెప్పే కదా, లోపల ఒక లెట్రూమ్ బాత్రూమ్ ఉంది, బయట ఒక లెట్రూమ్ బాత్రూమ్ ఉంది, ఇంకా చాలా పైన కూడా ఇంకొక లెట్రూమ్ బాత్రూమ్ ఉంది. అది మొత్తం ఇప్పుడు తీస్తే ల్యాగ్ ఎక్కువైంది అని చెప్పేసి తీయట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే మాత్రం సూపర్ సూపర్ సూపర్గా ఉంది. అసలు ఈ ఇల్లును చూస్తుంటే నాకైతే నా దగ్గర ఒక 30 లక్షలు 40 లక్షలు కాకుండా ఇలాంటి ఇల్లు ఒకటి కట్టుకోవాలనేది మాత్రం నాకు బాగా ఉంది. నాకు మాత్రం ఇది బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందో నచ్చలేదు నాకు తెలియదు, కానీ నాకైతే జబర్దస్త్ నచ్చింది. ఎట్టుంది మేస్త్రి ఇది? బాగుందా?
బాగుంది.
కాకపోతే ఈ బెడ్రూమ్ అనేది లెట్రిన్ బాత్రూమ్ లేదు. మీరు చూసిన వాళ్ళు ఇలా లెట్రిన్ బాత్రూమ్ లేదు అని చెప్పేసి అనుకోకండి. మీకు కావాలనుకుంటే మాత్రం ఈ ఖాళీ ప్లేస్ ఒకటి ఉంది కదా, ఇది క్యాన్సిల్ చేసుకొని ఇళ్ళకి లెట్రిన్ బాత్రూమ్ ఇచ్చుకొని అది అల్లకి ఇచ్చుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పే కదా. టైల్స్ వేసిన లెట్రిన్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ ఉంచుకొని ఈ ఖాళీ ప్లేస్ ఇది దేనికి యూజ్ లేకుండా అయింది. కాకపోతే వాళ్ళు ఆ ఇంజనీరింగ్ ఇచ్చిన ప్లానింగ్ అట్టుంది కాబట్టి మా మేస్త్రి అట్లా కట్టడం జరిగింది. అసలు ఎందుకు మేస్త్రి ఇట్లా ఎందుకు వదిలిపెట్టారు? ఇది అల్లకి ఇవ్వచ్చు కదా. ఇంజనీర్ అట్లా మార్చిండా లేకపోతే మీరే చెప్పారా?
ఇంజనీర్ మార్చిండు.
ఇంజనీర్ మార్చిండా? అంటే ఇది ఇంజనీర్ మార్చడం ఎందుకంటే ఇది కొత్త న్యూ లుక్ ఉంటుందని చెప్పేసి అట్లా మార్చడం జరిగింది. సరే ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని కొత్తగా చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. మంచి మంచి ఇల్లులు మీ ముందు తీసుకురావడానికి చాలా సిద్ధంగా ఉంటా. ఓకే బాయ్, అంతవరకు keep it up, bye bye, tata, hi చెప్, బాయ్ చెప్, బాయ్ చెప్. Okay right.